అరే చూసుకుని నడవచ్చు కదా.
మీద మీదకు వచ్చేస్తున్నావు.
క్షమించండి గురుగారు, తప్పైపోయింది.
ఎప్పుడు క్షమించండి క్షమించండి అని. సరే సరే,
మంచి పని అయ్యింది రామకృష్ణ. ఇక్కడ ఒక నది ఉందని నీకు తెలిసింది. నది దగ్గరలో అయితే విశ్రామశాలలుంటాయి.
అవునాచార్య, నాతో కలిసి ఉంటే ఇలానే సంతోషంగా ఉంటారు. సరే, ఈ రోజు రాత్రి మనం ఇక్కడే విశ్రాంతి తీసుకుందాం. రేపు ఉదయమే త్వరగా లేచి మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం, సరేనా?
అలాగే.
మంచిది, రండి.
ప్రతి రాత్రికి శుభోదయం ఉండదు రామకృష్ణ.
ఈరోజు చాలా ఎక్కువ భోజనం చేశాం. మాకు చాలా హాయిగా అనిపిస్తోంది. మా ఆత్మకి సంతృప్తి కలిగినట్టుంది.
నిజం చెప్పారు గురువుగారు, మేం కూడా చాలా ఎక్కువ భోజనం చేసేశాం. ఇంకొంచెం ఎక్కువ భోజనం కనుక తిని ఉండి ఉంటే ఖచ్చితంగా మా పొట్ట పగిలిపోయి ఉండేది.
రే పని దొంగ, ఇక్కడ ఇక్కడ. ఒరే బడుద్దాయి, కొంచెం ఎక్కువగా బలంగా కాళ్ళు పట్టు. అందమైన ఆడపిల్లలాగా నిదానంగా నొక్కుతున్నావు. చేతులు గాజులేమైనా తొడుక్కున్నావా ఏంటి?
క్షమించండి గురుగారు, తప్పైపోయింది.
అయితే చేసిన తప్పుని సరిదిద్దుకో.
రే ఇక్కడికి రా.
అలాగే గురుగారు,
మెడ ఒక్కటి వదిలేసి మొత్తం అంతా నొక్కు, బాగా నొప్పిగా అనిపిస్తుంది.
తమరి ఆజ్ఞ గురుగారు. గురుగారు,
రే, ఏమైంది?
చూడండి గురువుగారు, ఇక్కడ మేము దొంగని పట్టేసుకున్నాం.
ఊరికే విడిచిపెట్టం గురువుగారు.
దొంగని పట్టుకున్నారా? మంచి పని చేశారు. ఎవరు దొంగ? అతని మొహం మీద నుంచి ఆ వస్త్రాన్ని తొలగించండి.
నేను తమరి శిష్యుణ్ణి.
ప్రాణాలతోనే ఉన్నావా? అయినా ఇలా అర్ధరాత్రి ముసుగేసుకొని ఏం చేస్తున్నావు నువ్వు?
నేను నా ఔషధం కోసం వెతుకుతున్నాను.
మమ్మల్ని క్షమించబోయ్, మేము నిన్ను అనవసరంగా కొట్టేశాం.
నోర్మూయండ్రా.
అవును.
అయ్యో, లోపల మంట మొదలైంది, కడుపు బాగా నొప్పిగా ఉంది. అయ్యో,
మణి, మనం కూడా కొంచెం ఎక్కువగానే భోజనం లాగించేసినట్టున్నావు.
గురువులకే గురువుగారు, తమరి నొప్పి తగ్గేలా నేను చేయగలను. నా దగ్గర ఒక చూర్ణం ఉంది. తమరు అనుమతిస్తే నేను అది తీసుకొస్తాను.
జీర్ణమయ్యేలా చేసి చూర్ణమా? తప్పకుండా తీసుకుంటావు.
అలాగేనండి,
ఆ చూర్ణం మాకు కూడా కావాలి. దాని అవసరం మాకు చాలా ఉంది.
అలాగేనండి.
ఇప్పుడు కొంచెం విశ్రాంతి తీసుకుంటాను.
ఈ మిశ్రమాన్ని తాగిన వెంటనే ముగ్గురు గాఢనిద్రలోకి వెళ్ళిపోతారు. అప్పుడు మేము మా పని హాయిగా పూర్తి చేసుకుంటాము. <laughs> తాగండి. మణి, మీరు మాకు చాలా హాని చేశారు. చెంపదెబ్బ మీద చెంపదెబ్బ. ఇది కేవలం వడ్డీ మాత్రమే, అసలింకా మిగిలే ఉంది.
గౌరవనీయులైన సుల్తాన్ శంషుద్దీన్ జఫర్కి కృష్ణదేవరాయని నమస్కారములు. ప్రియమైన సుల్తాన్ గారు, రామకృష్ణ పండితులు గారు మరియు తాతాచార్యులు వారు మా రాజ్యంలోనే మంచివారు, ధర్మ మార్గంలో నడిచే వ్యక్తులు. మా రాజ్యానికి చెందిన అమూల్యమైన రత్నాలు వీరు. మేము వీరిని తమ సభకి ఒక ముఖ్యమైన విషయంగా పంపిస్తున్నాము. మేము పంపిన సంధి ప్రస్తావన తమకి సమ్మతమైతే వీరిని క్షేమంగా మా రాజ్యానికి తిరిగి పంపించండి. పౌర్ణమి రోజున స్వయంగా తమరే పల్లకి ఎక్కించి ఇక్కడికి పంపించండి. ధన్యవాదములు. కృష్ణదేవరాయుడు.
యజ్ఞం పూర్తయిపోయింది. ఇక మీరిద్దరూ స్వాహా.
పారిపోయాడు గురువుగారు, పారిపోయాడు.
పారిపోయాడా? ఎవరు పారిపోయింది?
గురువుగారు, మేము విశ్రామశాల మొత్తం వెతికి చూసాం. మా మూర్ఖపు సేవకుడు ఎక్కడా కనిపించలేదు.
మీరతన్ని రాత్రంతా బాగా విసిగించుంటారు, అందుకే అతను పారిపోయాడు.
ఇలా రండి.
ఏంటి గురువుగారు?
మీరిద్దరే నా పల్లకిని మొయ్యాలి. పైగా సమయానికి సుల్తాన్ రాజ్యసభకి తీసుకువెళ్ళాలి.
ఆగండి హుజూర్, మీరు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు.
ఎంతటి దుస్సాహసం! మమ్మల్ని ఖర్జూరం అంటున్నాడు.
అయ్యో లేదు లేదు ఆచార్య, ఖర్జూరం కాదు, హుజూర్ హుజూర్. ఉర్దూలో గౌరవనీయులైన మహాశయ అని గౌరవిస్తున్నాడు.
ఇదేం గౌరవం రామకృష్ణ? రాజకీయ అతిథులనే ఆపేస్తున్నారు. మేం వీరిని శపిస్తాము.
అయ్యో ఆగండి ఆచార్య, నేను మాట్లాడతాను కదా. చూడండి మహాశయ, మేము విజయనగర సామ్రాజ్యం నుంచి వచ్చాం. తమరు సుల్తాన్ గారే స్వయంగా మమ్మల్ని తమ సభకు ఆహ్వానించారు.
హుజూర్, మాకు ఈ విషయం ముందుగానే తెలుసు. కానీ మా బాబా ఫకూరుద్దీన్ గ్రహాల స్థితిగతులను బట్టి తమ లోపలికి ఎప్పుడు వెళ్ళాలనే సమయాన్ని నిర్ధారిస్తారు. అప్పటి వరకు మేము తమని సభ లోపలికి అనుమతించలేము. కాసేపు ఎదురు చూడండి. అసౌకర్యానికి మమ్మల్ని మన్నించండి.
బాబా ఫక్రుద్దీనా?
అలాగా? అయితే మీరు మాకు కొంచెం వివరంగా చెప్పగలుగుతారా అంతటి మహనీయులైన బాబా ఫక్రుద్దీన్ గారి గురించి?
వారు జ్యోతిష శాస్త్రంలో నిపుణులు. గ్రహాల స్థితిగతుల గురించి వారికి బాగా తెలుసు. వారు మహాజ్ఞానులు. వారు ప్రతి విషయానికి సరైన సమయాన్ని చెప్తుంటారు. వారు సుల్తాన్ వారి అనుమతి లేకుండా కడుపు శుభ్రం చేసుకోవడానికి కూడా బయటికి వెళ్ళరు.
<laughs> అలాగా, మంచిది మంచిది. విన్నారా ఆచార్య, వీరి సభలో కూడా తమ వంటి రాజ బాబా ఫక్రుద్దీన్ ఉన్నారట. తమరు మా రాజగురువులు కదా.
మేం రాజపురోహితులం, రాజ ఫకీరులం కాదు. మాకంటే గొప్పవారు ఎవరుంటారు? మేం మహాశక్తివంతులం. మాకంటే గొప్పవారెవరు?
వారే తమరిని ఇక్కడే అడ్డుకున్నవారు.
భరించలేకపోతున్నాము బాబా, భరించలేకపోతున్నాము. మేము చాలా విసిగిపోయాము. పైగా మేము శిక్ష విధించడానికి మాకు అటువంటి వ్యక్తి కూడా ఎవరూ దొరకలేదు బాబా. ఇక మాకు మేమే శిక్ష విధించుకుంటాము.
అల్లా, తప్పు తప్పు. పైవాడి మీద నమ్మకం ఉంచండి. ఎవరో ఒకరు ఖచ్చితంగా దొరుకుతారు. వారి సన్నిధిలో ఆలస్యం కావచ్చు, కానీ అన్యాయం మాత్రం జరగదు.
హుజూర్, విజయనగరం నుంచి వచ్చిన అతిథులు ఎదురు చూస్తున్నారు.
చాలాసేపటి నుంచి మన అతిథులు సభ బయటే వేచి చూస్తున్నారు బాబా. ఇక వారిని లోపలికి రమ్మని చెప్పండి.
మంచి ముహూర్తం కోసం కొంతసేపు ఎదురు చూడాల్సి ఉంటుంది. నేనిప్పుడే చూస్తాను.
వెళ్ళు, మా అతిథుల్ని సభలో హాజరుపరుచు.
రండి రండి, ఆసీనులు కండి. భరించలేనంతగా ఉండి ఉంటుంది వేచి ఉండడం.
ప్రణామాలు సుల్తాన్ గారు.
ప్రణామాలు.
మీ అందరికీ మా రాజ్యంలోకి స్వాగతం పలుకుతున్నాం. సంతోషంగా ఉంది, సంతోషంగా ఉంది. అయితే తమరేనా కడవలో బుద్ధిని నింపి పంపించినటువంటి తెలివైన వారు పండితులు?
రామకృష్ణ పండితులు, రామకృష్ణ పండితులంటే వారే.
రామకృష్ణ పండితులు తమరా? మరైతే వీరెవరు?
మేమే.
వీరు మా గురువుగారు. వీరు మాతో ఊరికే అలా సరదాగా వచ్చేసారంతే.
సరదాగా వచ్చేశారా?
వీళ్ళిద్దరూ మూర్ఖులు, హాస్యాలాడుతున్నారు. వాస్తవానికి ఎవరు గొప్పవారు అంటే అది మేమే. మేమే రాజపురోహితులం, తాతాచార్యులం.
గుర్తుకు వచ్చింది హుజూర్, మా వల్ల పొరపాటు జరిగిపోయింది. మేమే తాతాచార్య పండితుల వారి పేరు ఆహ్వానపత్రంలో రాసేశాము. కానీ మాకు ఇప్పుడే గుర్తుకు వచ్చింది. ఆ రోజు రామకృష్ణ పండితులు గారే బుద్ధితో నిండిన ఈ కడవని తమరి గౌరవార్థం పంపించారు.
నిజమే, నిజమే సుల్తాన్ గారు, వీరు చెప్తున్నది నిజమే. కానీ వాస్తవానికి మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు స్వయంగా మమ్మల్ని తమరి రాజ్యానికి పంపించారు, సంధి ప్రస్తావన విషయంలో చర్చలు జరపడానికి.
తమరు చాలా చక్కగా చెప్పారు. మీ అందరికీ స్వాగతం. మీ అందరి అవసరాల్ని మా సేవకులు చూసుకుంటారు.
ధన్యవాదాలు సుల్తాన్ గారు. ఈ రాజకీయ పత్రం మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు స్వయంగా రాశారు తమరి కోసం.
ఈ విషయం భరించడానికి వీలులేనంతగా ఉంది. ఈ లేఖలో ఏదైతే రాసి ఉందో అది నిజమేనా?
నిజమే, 100కి 100% నిజమే సుల్తాన్ గారు. మహారాజు గారే స్వయంగా దీన్ని రాశారు.
క్షమించండి సుల్తాన్ మహారాజు గారు, దయచేసి ఇందులో అసలు ఏమి రాసిందో చెప్తారా?
గౌరవనీయులైన సుల్తాన్ గారికి రామకృష్ణ పండితులు మరియు ఆచార్య తాతాచార్య మా రాజ్యంలోని పెద్ద దొంగలు మరియు అధర్మాలు చేసే వ్యక్తులు. వీళ్లు మా రాజ్యంలోని అమూల్యమైన రత్నాలని దొంగతనం చేశారు. మేము వీరిని తమ సభకి ఒక ముఖ్యమైన విషయంగా పంపిస్తున్నాము. మేము పంపిన సంధి ప్రస్తావన తమకి సమ్మతమైతే వీరిని మా రాజ్యానికి తిరిగి పంపించకండి.
ఎందుకు ఎందుకు ఎందుకు?
పౌర్ణమి రోజున స్వయంగా తమరే ఉరికంబం ఎక్కించి స్వర్గానికి పంపించండి. ఇది మా ఆదేశం. ఇది పూర్తయిన తర్వాతే మన మధ్య సంధి జరుగుతుంది. దీనికంటే ముందు మన మధ్య ఏ మాటలు ఉండవు.
భరించడానికి వీలులేనంతగా ఉంది ఈ సంతోషం.
అయ్యో గురువుగారు, జాగ్రత్త.
<laughs> భరించడానికి వీలులేనంతగా ఉంది.
ఇదేమి అపహాస్యం సుల్తాన్ గారు? తమరే స్వయంగా మమ్మల్ని ఆహ్వానించారు, కానీ ఇప్పుడు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. అసలు దీని అర్థమేమిటి?
మేమే స్వయంగా తమకు తెలియచేయాలనుకున్నాం. మాకే నమ్మకం కలగడం లేదు.
సుల్తాన్, ఖచ్చితంగా ఖచ్చితంగా పత్రం చదువుతున్న వారు ఏదో పొరపాటు పడినట్టున్నారు. లేకపోతే వీరికి పత్రాన్ని చదవడమే సరిగ్గా వచ్చుండదు.
తీసుకోండి, తమరే స్వయంగా చదవండి. తమకు చదవడం చాలా బాగా వచ్చు కదా.
మేమే అసలు నమ్మలేకపోతున్నామే.
మహారాజు గారు ఇలా చేశారేంటి? లేదు లేదు, మహారాజులా ఎప్పటికీ చేయరు.
మాకు ఆ విషయం అర్థం కావటం లేదు. మహారాజు గారు మీ ఇద్దరినీ చావటానికి మా రాజ్యానికి ఎందుకు పంపించారనేది. మేమేమైనా బంగారు తాడుతో ఉరివేస్తామా ఏమిటి? అక్కడే ఉరిశిక్ష విధించి ఉండొచ్చు కదా.
హుజూర్, నాకైతే వీళ్ళు మామూలు దొంగలుగా అనిపించడం లేదు, పెద్ద నేరస్తుల్లా ఉన్నారు. అందుకే వీళ్ళకి రెండు శిక్షలు విధించడం జరిగింది. ఒకటి దేశ బహిష్కరణ, రెండవది ఉరిశిక్ష. బహుశా మహారాజు గారి కోరిక కూడా ఇదే అయి ఉంటుంది.
ఏం వెతుకుతున్నారు సుల్తాన్ మహారాజ్ గారు?
నీలో దాగి ఉన్న నేరస్తుణ్ణి వెతుకుతున్నాం. చూడ్డానికైతే మంచివాళ్లాగే కనిపిస్తున్నావు. నువ్వేం నేరం చేశావు?
హుజూర్, అతని అమాయకపు ముఖం చూసి మోసపోకండి. అది ఒక నాటకం, ముసుగు. ప్రతి నేరస్తుడు అమాయకంగానే కనిపించాలి అనుకుంటాడు.
ఇది నాటకము కాదు, ముసుగు కాదు. మేం చాలా సాధారణ వ్యక్తులం, అమాయకులం కూడా. మేమే నేరం చేయలేదు సుల్తాన్.
వింతగా ఉంది.
హుజూర్, ఈ తాతాచార్య పండితుడి మాటల్ని మీరేమీ నమ్మకండి. ఇతడి మొహం చూస్తే నిజంగానే ఆ దొంగల వలె ఉంది. పోయిన వారం కోడి దొంగ పట్టుపట్టాడు కదా, ఇతని మొహం కూడా సరిగ్గా అలాగే ఉంది.
ఏమిటి నాదా?
మేము కేవలం ఒకటే తెలుసుకోవాలనుకుంటున్నాం, మీరు ఇద్దరూ ఏమంత ఘోర అపరాధం చేశారనేది. మహారాజు గారు మీకు ఎందుకు మరణశిక్ష విధించాలనుకుంటున్నారు? మీరిద్దరూ ఏమంత ఘోరమైన అపరాధం చేశారు? మహారాజు తమకి ఎందుకు మరణశిక్ష విధించాలనుకుంటున్నారు?
రామా, ఖచ్చితంగా నువ్వు అవసరానికి మించి తెలివి ఎక్కువగా ఉపయోగించుంటావు. అందుకే కోపం వచ్చి నిన్ను చావమని మహారాజు ఈ పిచ్చివాడి దగ్గరికి పంపించారు.
భరించడానికి వీల్లేనంతగా ఉంది ఈ మౌనం. మేమొక ప్రశ్న అడిగాం, మీరిద్దరూ ఏమంత ఘోరమైన అపరాధం చేశారు? మహారాజు మీకు ఎందుకు మరణశిక్ష విధించాలనుకుంటున్నారు?
అది మాకు కూడా ఏవి తెలీదు సుల్తాన్ మహారాజ్ గారు. మాకు తెలిసిన వెంటనే తమకు తప్పకుండా చెప్తాం.
అవును, తప్పకుండా చేస్తాం.
దానికంటే ముందుగా ప్రపంచంలో తమరి జీవితం సమాప్తమైపోతుంది. అర్థమైందా జనాబ్?
వద్దు వద్దు, మాకు విముక్తి కలిగించండి. మాకు ఉరి శిక్ష విధించకండి సుల్తాన్, మమ్మల్ని వదిలేయండి.
అలా ఎలా విడిచిపెట్టగలం? మహారాజుగారి ఆదేశం, అది కూడా రాజముద్ర వేసి మహారాజుగారు ఆదేశించారంటే అది జరిగి తీరుతుంది. పౌర్ణమి రోజు రాత్రి మీ ఇద్దరికీ ఉరిశిక్ష విధించడం జరుగుతుంది. ఎందుకంటే మేము కనుక అలా చెయ్యకపోతే అప్పుడు మహారాజుకి మాకు మధ్య సంధి కుదరదు, అలాగే మా స్నేహబంధము తెగిపోతుంది.
కానీ ఒక్క విషయం ఆలోచించండి సుల్తాన్, శిక్ష అనుభవించడానికి మమ్మల్ని ఇక్కడికి ఎందుకు పంపిస్తారు?
అల్లా, ఇదేమంత ఆశ్చర్యపోయే విషయం కాదు హుజూర్. కేవలం మహారాజుకే కాదు, ప్రపంచం మొత్తానికి తమకి శిక్ష విధించే అలవాటుందని, తమకి సరదాని బాగా తెలుసు.
సరదానా?
తమరి ఉదర సమస్య గురించి తెలుసు. మహారాజు స్నేహంతో తమపై హక్కు ఉందని భావించారు. దీనితో వారి పని పూర్తవుతుంది, తమరి కడుపు కూడా శుభ్రమవుతుంది అని.
నిజమే బాబా, నిజమే. మీరు చాలా బాగా చెప్పారు. మా ప్రశ్నలన్నిటికీ సమాధానం చిటికెలో మా ముందుంచారు. వీళ్ళందరికీ శిక్ష విధిస్తాం.